చెత్త మాత్రం బోలు పడింది. ఒరే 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 ఎగిరిపోతుందిరా. మన సబ్స్క్రైబర్లు అయితే కనిపించారనమాట, మమ్మల్ని చూసి గుర్తుపెట్టి ఆగారనమాట. హలో అందరికి నమస్తే, నేను మీ వైల్డ్ బాబాలు. మా ఈరోజు మన కొర్రమీనలు పడడానికి వచ్చామన్నమాట, అంటే చేపల వేటకి. సో మన బావ కూడా వచ్చాడు, గుర్తుపెట్టారు కదా మన బావలు. సో ఆల్రెడీ మన వాళ్ళు వల వేస్తారనమాట, ఇప్పుడు రుప్పుతారు. ఇదిగోండి ఈ కాలువకి అయితే వచ్చామన్నమాట. ఇదిగోండి ఈ కాలువలో తోర అయితే ఉంది అక్కడ. సో తోరలో కొర్రమీన అనేవి ఎక్కువ ఉంటాయి మామ, అందుకే తోర దగ్గర ఎక్కువ వేస్తాం అనమాట మేము. సో ఇక్కడ వల అయితే వేస్తాం, మా నాన్న కర్ర తేయడానికి వెళ్ళాడు. ఇదిగోండి రుప్పుతారనమాట, రుప్పేసి పడతారు. ఇప్పుడు చూద్దాం మరి ఒక చేప ఏం దొరుకుతుంది లేదా. మా అన్నయ్య దిగుతాడు ఇప్పుడు. ఇటు వచ్చింది దారా ఒరే వల ఏంటిది వల్ల వల్ల లేకుందా పరిగా ఎంచు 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 అదే ఎంచుకొచ్చింది చేప బెదరా. అద్గే పట్టు పట్టు పడింది పడింది పడింది. ఇదిగో ఆ ఎంచుకొచ్చింది, క్యాట్ ఫిష్ లాగా ఉంది ఇక్కడ. సో మనకు ఫస్ట్ రాగానే ఫస్ట్ కొర అనేది పడింది ఫస్ట్. ఇంకా మన వాళ్ళు ఇప్పుడే వేసారండి వాళ్ళ రెండు పడ్డాయి చిన్న చిన్నవి. ఓహో అయితే ఆ తోర కూడా రప్పాలి అయితే. మూడు పడ్డాయి మామ. ఫస్ట్ ఒక మూడు పడిపోయాయి అనమాట. ఆయన వాళ్ళని తీసి చూపిస్తాం మనకి. మామ మనవాడు మూడు కొర్రమీన పిల్లలు అయితే పడ్డాయి అనమాట, చిన్న చిన్న కొంచెం ఏదో ఒకటి ఫస్ట్ అటెంప్ట్. ఇంకా వాళ్ళు బట్టలు కూడా తడలేదు, వేసారు అలాగా. మూడైతే పడిపోయాయి అనమాట. నోరు పెట్టేస్తుందిరా, పడింది పడతాయి మళ్ళా.
దుఃఖం సస్తాను చూసా.
మన వాళ్ళు వాళ్ళైతే నీటి చేసేస్తున్నారు అనమాట. మన బాబు ఇప్పుడు మూడు కొర్రమీనలు చూపిస్తామండి, చేతి చూపెట్టి
పైకి ఎలా ఉందా?
పైకి పోలేదు అసలు. ఒకటే వేసేసిందిరా
బా
బయట వేస్తారా.
అదే తప్పు.
ఇవన్నీ చిన్న చిన్న ఉన్నాయి. రెండోది అది ఎదురు చిన్నది.
ఏంటిది?
ఒరే మామ కొర్రమైన పారిపోయింది, అటు పారిపోయింది. అర్థం కాదు.
నీకు చచ్చిపోద్ది అనవసరం కాకపోతే
ఉందా? పెద్దది పట్టాడు, అదే పెద్దది అనమాట, చూపించే.
అది పొడుగ్గుంది చెప్ప.
సో ఇదనమాట పెద్దదనమాట లాస్ట్. మూడైదు పడ్డాయి మనకి. సో ముందుకు వెళ్దాం, ఇంకెన్ని చేపలు దొరికితే చూద్దాం. మామ రెండో తోర దగ్గరికి అయితే వచ్చారనమాట. ఇది రోడ్డు తోర అనమాట. ఇది రోడ్డు అయితే ఉంది కదా.
కొంచెం పొడుగ్గుంది.
సో అవతల నుంచి మన వాళ్ళు రొప్పుతారు, వాళ్ళైతే ఇక్కడ వేస్తారనమాట. మన అన్నయ్య అయితే వల వేస్తున్నాడు.
ఆడికే తెలుసు దూరం దూరం.
అయ్య బాబోయ్, నేను ఒకే ఒకసారి దూరాను రా, క్యాట్ పీస్ని గుద్దించుకుని వచ్చింది. ఏడు అక్కడ?
మన
సో మా నాన్న ఏదో వల వేస్తాడు. సో వల అయితే వేస్తారు మామ.
ఇక్కడ
నువ్వు అక్కడే ఉండు. లొకేషన్ చూడ ఎంత అందంగా ఉంది ఈరోజు, పచ్చని పొలం. బాబాయ్ దిగిరప్పడానికి వెళ్ళిపోయాడు మామ, అది వచ్చేస్తున్నాడు. చూడాలి మరి తోరలో ఏం చేపలు ఉంటాయో. మన బాబాయ్ తోరలు దూరితే నేను చెప్పాడు అనమాట. తోర బాగుంది చూడు, అవతలకి అవతలకి బాగుందా? ఏ అడ్డేటు ఉందా అక్కడ? వెళ్ళైతే మన బాబాయ్ వెళ్ళిపోతున్నాడు తోరలోకి. రొప్ప గట్టి రొప్పుకొని వెళ్ళాలి, నువ్వు దిగడానికి రెడీగా ఉంది కదా అక్కడ.
బాగా మూల ఉంటుందంట సరేనా? మర్చిపోదు ఇది రాళ్ళు
రాలే
రాళ్ళు
ఒక చేప ఎంత పెడితే బాగుంటారా?
ఆ ముందుకేసుకుంటాం.
చేపలు పడాలి
చిన్న బాగోలేదు కదా.
వాళ్ళు కూరలేదు అసలు.
ఊరు వాళ్ళ కూరిసెల్లే బాగోలేదు అసలు. చిన్న లోతుంది కదా, చిన్న తగ్గుంటే ఇంక బాగోలేదు.
దిగు దిగు,
దిగిరా దిగిరా.
రప్పండి రప్పండి. ఏరా వెళ్తుందటే
ప్లేస్ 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 పర్లేదు, చెత్త ఉంది.
బోలు చెత్త పడింది. చెవడా పెరిగా
పైకి వెళ్తాను.
చెత్త మాత్రం బోలు పడింది. ఒరే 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 ఎగిరిపోతుందిరా.
ఇటు వచ్చి ఇటు వచ్చి అలా పట్టుకునేసి చెత్త వచ్చేదిరా.
ఇటు ఒక్కేసి లేకుండా బక్క వండుకుంటున్నాడు చాలరా నాయన. పెద్ద చేపలు ఉన్నారా? మెల్లగా లేదు బాగా వాళ్ళ
బొక్కలే
ఉన్నాయి ఉన్నాయి అలా. పెద్దోరు ఎంత చేపడు ఉందరు.
తగిలి పడిపోయాను అయితే రేపు వచ్చారు ఇక
మూడు కొర్రమీళ్ళు అయితే పడ్డాయి మనకి. మన బావ కష్టానికి ఫలితం మీద వచ్చింది.
పట్టుకో దిగుతుంది.
సో మాకంటే చెత్త దులిపేసి ఆ కొర్రమీళ్ళు అయితే తీద్దాం బయటికి. చిన్న చేప ఒకటి పడింది మనకి, జల్ల కొయ్య.
తగిలిసరికి మరి కంటిన్యూ కొట్టుకుని వచ్చింది.
పెద్ద ఏంట్రా
చెత్త కట్ట తప్పేస్తుంది ఇంకా.
చెత్త కదా, నా చెత్త ఉంది అక్కడ.
జల్ల కొయ్య పడింది మనకు ఒకటి.
ఆ చెత్తలు ఉంది.
ఫస్ట్ కొర్రమీను పెద్ద కొరమైన రెండు హేళ్తాను చూపించి పర్లేదు. సో రెండో కొరమేను మీకు లాస్ట్లో చూపిస్తానండి మామ. ఏది ఇలా మూడు కొరమీన అయితే పడ్డాయి అన్నమాట మనకి.
లోపల ఇంకా
ఉన్నారు ఇంకా అదిగే. సో నాలుగో కొరమీన ఒకటి ఉంది, ఆగండి చూపిస్తాను. అదిగోండి, ఏదిరా యారిదే. సో నాలుగు పడ్డాయి అనమాట ఒక దెబ్బకి. అంతే.
ఇది.
మన సబ్స్క్రైబర్లు అయితే కనిపించారనమాట, మమ్మల్ని చూసి గుర్తుపెట్టి ఆగారనమాట. సో మనల్ని అయితే ఫాలో అవుతున్నారనమాట చాలా రోజుల నుంచి. హాయ్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మన ఛానల్.
హాయ్ బ్రో.
చెప్పు చెప్పు.
వద్దు.
సరే, కొంచెం సిగ్గుపడుతున్నారు మన సబ్స్క్రైబర్లు. మామ కాలం అయితే తగ్గిపోయింది, చెయ్యలిపోయింది లోపలికి. మా చేపలు చూడండి అలా కనబడుతుంది మనకి ఇక్కడ. అదిగోండి అక్కడ రెండు చైనా పాంప్లెట్లు అయితే ఉన్నాయన్నమాట. మరి మూడు ఇక్కడ ఒక చేప అయితే ఉంది, అదిగోండి అక్కడ.
చూడు బెదరా,
ఏంటి ఎవరు ఇక్కడ ఉన్నారు రెండు?
బెదరా ఫ్రై సూపర్ రా.
గోదావరి గట్టు మీద రామచిలక సాంగ్ ఉంది కదా, ఇదేనమాట గోదావరి గట్టు. ఇది ఎక్కితే మనకు అసలు గోదావరి చూపిస్తున్నాను మీకు. ఇదేంటి మామూలు గోదావరి గట్టు కాదు, చాలా పెద్ద గట్టు అనమాట. ఇది ఎక్కితే మనకు అసలు గోదావరి కనబడుతుంది, దాకా చూపిస్తున్నా. అదిగోండి అదే గోదావరి. దారి కూడా ఉంది కింద వెళ్ళి.
అది గుర్తుందా పిరమిడ్?
అదే కదా ఇది. ఇదే మన గోదావరి. మనం పక్కనే చేపలు పడుతున్నాం. మా గోదావరి పక్కన అయితే ఉన్నాం అనమాట మనం. ఇదిగోండి గోదావరి పక్కన కాలువ అనమాట. బొక్కల్లో చేలు ఇటు పడతారు కదా. సో ఆ బోధికి అయితే వచ్చాం, కానీ బోధ అయితే తగ్గింది కానీ మామ ఒక 2 రోజులు ఉంటే ఇంకా తగ్గిపోతున్నాం. చేపలైనా మన కళ్ళకి కనిపిస్తాయి అప్పుడు. అయినా సరే కొంచెం ముందైతే వచ్చాము. మరి ఇక్కడ వల అయితే వేస్తాం అనమాట, చూద్దాం మరి ఏమైనా పడతాయి లేవో. అనేది వల అయితే వేస్తారు అనమాట. చూడండి మన వల అయితే అక్కడ ఉందనమాట. మన వాళ్ళు చూడండి ఎంత దూరం వెళ్ళారు, మరి కనిపిస్తున్నారు కదా, అక్కడికైతే వెళ్ళారు అనమాట. అక్కడి నుంచి రప్పుని వస్తారు. రానండి వీడియో తీద్దాం. రప్పండి అదిగే వాళ్ళకి గుద్దింది వెళ్ళి. అదరా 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 బరదలు బరదలు పర్లేదు. మరి వాళ్ళకి ఇటు గుద్దిందిరా. మీరు అక్కడ ఉంటారు చూడు, ఆ గడ్డల దగ్గర ఇప్పుడే గుద్దింది చలకే. మరి ఏటు గుద్దింది ఏంటి తెలీదు. అదరా అదరా చేవడ అదరా ఇంకోటి ఉందిరా. అరే అరే బొక్క ఉందా రెండు పడినీరా. అబ్బా ఏడు చెప్పింది మరి వాళ్ళకైతే గుద్దిందిరా అంటుండలే.
లవర్స్ వచ్చారు బ్రో.
లవర్స్ పడ్డారంట మనకు చూడండి. ఈరోజు ఈ పనిలో ఈ టైంలో ఏడు చేస్తున్నారు మీరు నీట్లో, ఒక మాట చెప్పండి నాకు. సో 2 కొర్రమీళ్ళు అయితే పడ్డాయి చూసారు కదా మీరే.
నా అన్నీ చూడండి, మనుషులు సాయం లేకుండా వాళ్ళ దొరికిపోతాడు అనమాట. కాకపోతే కొంగుతాడు పైన ఎట్టడం మర్చిపోయాడు. మనం పెట్టేద్దాం.
ఏ రాబా, మళ్ళీ నీటిలోకి వెళ్తే
అచ్చా కరబడిందిరా రాబా. ఓకే, ఇద్దరు వెళ్ళారు, రెండు కొరమీళ్ళు తెచ్చారు.
తీయలు తీసే కర్రది తీసే నీటిలోకి వెళ్తున్నా.
చూపించు. జత కొర్రమీన అయితే పెట్టాడు బావా.
అవునరా,
గుడ్ బాయ్. పేడే అంతే కొట్టిప్పింది. దేనికి ఇప్పుడు కొట్టు?
నీళ్ళు పట్టాల,
అవును రా, నీళ్ళు పట్టాలరా.
నీళ్ళు తాగే బాటిల్తో నీళ్ళు పెట్టా.
జల్ల తీసి జల్లి నాకు తినేస్తాయి అవి.
బతికే ఉందా?
సో రెండు కొరమీళ్ళు పట్టచ్చే లోపల బాగా వదిలేస్తా.
తినేస్తే కక్కేస్తాయి మళ్ళీ.
ఒరే గడ్డిలో నెయ్యాల్సింది మనం తప్పు చేసిన గడ్డిలో
చేపల నీళ్ళు పడుతుంది.
వాళ్ళు వేసిందిరా. సో మా ఇంకా ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. బోజు చూడండి, అంటే అంటి చెట్ల మధ్య ఎలా ఉందో. సో ఒకసారి ఇక్కడ పెద్ద కొరమైన అయితే పెట్టామన్నమాట. మళ్ళీ వచ్చాము మనకి ఇక్కడికి. సో ఇక్కడైతే అన్నయ్య వేస్తున్నారు కదా వాళ్ళ, చూద్దాం మరి ఒక చేప అయినా పడద్దా లేదు ఇక్కడ.
పడతాయి సార్.
సో ఇద్దరు అన్న బావ కలిసి వాళ్ళు అయితే వేస్తారనమాట. కాదు అందరూ ఉంది అది చూడు, అలా గెలిపింది అక్కడ.
అందరూ ఉంది ఇక్కడ. ఉరుకులు రేపుకొని వెళ్ళింది బాగా పైన కనబడలేదు. మరి తోరకి ఆల్రెడీ డబ్బు ఎట్టిస్తున్నారా?
నువ్వు తీసి తోసేస్తావు అనమాట.
తీయగలరే.
కూరలు ఉంటాయంట చేపలు. ఇంత చిన్నగానే వేసినాం మనము చేపలకి. పెద్ద ప్లానే.
మరి చేప నీ కల్లారు చేప వచ్చి చేతికి తీద్దాం తీద్దాం. నేను చూసిన తోరలోకి దూరి రెండు.
ఇరా కొర్రమీద తీరా.
అయ్యా
పడింది ఎవడా దశ బాగుంది.
నేను
అన్నా పడిందరు. మూడు చేపలు పడ్డాయి మామ. మొత్తం మూడు రకాలు ఏం చేపలు. సో మూడు చేపలు అన్నాను కదా, ఒకటి ఇదిగోండి దెయ్యం చేప, ఒకటి నాటు కొరస, ఒకటి కొర్రమీన పిల్ల.
వదిలే
మామ ఇదిగోండి మూడు చేపలు, మూడు చేపలు కదా మీకు చెప్తున్నానండి. ఓయ్
చూసి మళ్ళీ ఇప్పుడే వస్తుందా?
మూడు చేపలు కదా చెప్తున్నానండి. అయ్యి బాబాయ్ అటు కాదు, ఇటు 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 ఇటు. మూడు చేపలు కదా అన్నాను కదా. ఇది ఫస్ట్ జనరేషన్ అనమాట, అంటే సెవెంత్ జనరేషన్, ఇది ఫిఫ్త్ జనరేషన్, ఇది సెకండ్ జనరేషన్ అనమాట. ప్రింట్ జనరేషన్ ఇది. నాకు ఏడు చెప్పడం రాకుండా. సరేలేండి, ఇదిగోండి ఇదే నాటు కొరక, ఇది కొర్రమీను, ఇదే దెయ్యం చేప, చెయ్యి ఒడ్డు మీద వదిలేను మామ, చచ్చిపోతుంది. దీన్ని నీటిలో వెళ్ళే తప్పలేదు కానీ దీన్ని మాత్రం కళాయిలోనే వగ్గాలి, మరే ఉంటుంది. మా ఫిషింగ్ అయితే అయిపోయింది, వెళ్ళిపోతున్నాం ఇంటికి. ఎన్ని చేపలు పడ్డాయి మీకు ఇప్పుడు చూపిస్తున్నా, ఆగండి. ఇంకా పర్లేదు. బూమ్ బూమ్ షకలక అమ్మాయి ఫస్ట్ ఎంట్రన్స్ ఇది వచ్చింది అనమాట. సో మనకి ఈరోజు ఎక్కువ పడలేదు. 1 2 3 4 5 6 7 8 9 10 10 పడ్డాయి మామ. అందులో రెండు చనిపోయినట్టు ఉన్నాయి అప్పుడే. సో మనకి 10 కొరమీనలు అయితే దొరికాయి అనమాట. చూడండి ఏ రంగులు ఉన్నాయో, మొత్తం మనకు కర్రీగా ఉన్నాయి. చెయ్యి. సో ఇవేనా మనకు కొర్రమీనలు దొరికి 10 కొర్రమీనలు దొరికాయి. అందులో 3 పెద్దవి, 2 మీడియం సైజు, మిగతావన్నీ చిన్నవి. సో యాడ్ సో మామ చాలా రోజుల తర్వాత ఫిషింగ్ వచ్చాం కదా, మనకు 10 కొర్రమీనలు అయితే పడ్డాయి అనమాట. సో మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు ఇంట్రెస్ట్ ఏదైనా ఇంట్రెస్ట్ అనిపిస్తే అది కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Bye bye.